అండ్ ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడుకుంటే సార్, చాలామంది తల్లిదండ్రులు మా పిల్లలు మాట వినట్లేరు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు, సో ఏం చెప్పి వీళ్ళని చేంజ్ చేయాలి అని మీ వరకు వచ్చి ఉంటాయి మేబీ ఇవన్నీ.
చాలా వందలు వస్తుంటాయి.
సో అది ఏంటి సార్ అసలు ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఫస్ట్ మీ గొర్రెని ఎందుకు కాంపౌండ్ నుంచి బయటకు వెళ్ళనిచ్చావు? గొర్రె నీది కదా, కోడి నీది కదా, గంప కింద పెట్టుకోవాలి కదా, కాంపౌండ్లో పెట్టాలి కదా. నీ ఆవు పోయి పక్కింట్లో వెళ్తూ చేను మేస్తే వాడు కొట్టడా? కొడతాడు కదా. ఫస్ట్ తల్లిదండ్రులదే సమస్య, వాళ్ళదే ప్రాబ్లము. మీ పిల్లల మీద కంట్రోల్ 90% తల్లిదండ్రులు స్కూల్కి పంపిస్తున్నాం కదా, ఏడాది 1,00,000 రూపాయలు ఫీజు కడుతున్నాం కదా, స్కూల్లో చూసుకోవాల్సింది. నేను బిజీ, ఆవిడ బిజీ, మేము వర్కింగ్ పేరెంట్స్ లేకపోతే వాట్సాప్ పేరెంట్స్ ఉంటాయి కదా, వేళ్ళు అరిగిపోతాయి కదా, నొక్కి నొక్కి తోసి తోసి టైమే లేదు. నా ప్రశ్న దగ్గరగా ఉన్నారా దగ్గరే ఉన్నారా? మీరు దగ్గరగా ఉంటున్నారు అంతే. ఒకే గదిలో ఉండి వైఫ్ అండ్ హస్బెండ్ అటు తిరిగి ఆయన రీల్స్, ఇటు తిరిగి ఈవిడ రోల్స్ చూసుకుంటుంది.
ఓకే.
అన్నం తింటూ మాట్లాడి నీ కష్టం ఏంటి, మన కష్టం ఏంటి, పిల్లలు ఏం చదువుకున్నారు, ఏం చదువుకోవాలా, రేపు వాడి క్లాసే ఉంది, ఇదే ఉంది అని పేరెంట్ చేస్తున్నారా? అసలు గుండె మీద చేసుకుని ఎంతమంది వర్కింగ్ పేరెంట్స్ ఇద్దరు కలిసి పేరెంట్ టీచర్ మీటింగ్కి అటెండ్ అవుతున్నారు? పిల్లలకి ఏం వచ్చి ఏం రాదని ఎప్పుడు చూస్తున్నారు? ఎప్పుడు అసెస్ చేశారు?
అవును.
మనకి టైం లేదమ్మా. నీ టైం లేనితనాన్ని పసిపిల్లలు బలవుతున్నారు. నా కొడుకుని is now music director, 28 years. నేను అన్నారే డ్రింక్ చేస్తే సోషల్ డ్రింకింగ్ చేయను అన్న, ఎప్పుడైనా నేను ఓపెన్గా ఉంటాం, మీ ఇద్దరు ఫ్రెండ్స్లో ఉంటాం, నువ్వు డ్రింక్ చేస్తే చేయరా, సోషల్ డ్రింకింగ్ చేయన్నాడు. వాడు నా వంక చూసి మా నాన్న తాగడు, how do expect me to drink అన్నాడు. ఇవి కదా మనం నేర్పించాల్సింది. నా విషయం కాదు, ఎంతోమంది పిల్లలు అట. నేనేం చెప్పినా మళ్ళీ నేను సొంత డబ్బా కొడుతున్నాను కాదు. కమ్యూనికేషన్, పిల్లలతో కమ్యూనికేషన్. నాన్న నీకు ఏ సబ్జెక్ట్ ప్రాబ్లము, నీకు ఏం ప్రాబ్లము, వాడు ఎవడో ఏంటి, నాకు వాడు రాజేష్ గారు స్కూల్లో నన్ను ఏడిపిస్తున్నాడు, ఎందుకు ఏడిపిస్తున్నాడు, what are the problems, వాడిని పిలిచి మనం ఈ రకంగా ఆలోచించట్లేదు కదా అసలు.
అవును.
పిల్లలతోటి టైం ఎక్కడ స్పెండ్ చేస్తున్నాను? వాడిని ప్రెషర్ కుక్కర్లో వేసి 8th class నుంచి 8th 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 9th 9th 10th 10th అయ్యో 10th 10th 10thకి వచ్చాడు, అదేదో జీవితంలో జరగకూడదు ఘోరం జరిగినట్టు.
అవును.
అక్కడి నుంచి మొదలు 1 1 1 2 2 2 అని ఏమైపోతారు పిల్లలు?
అవును.
తల్లిదండ్రులు మనం మంచి విద్యను ఎట్లా స్కూల్లో చేర్పిస్తున్నారో మంచి నడవడికను నేర్పించాలి. వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి. చేప చెట్టెక్కలేదు, సముద్రంలో ఎదగలుగుతుంది. చిలక చెట్టెక్కగలదు, సముద్రంలో ఎదలేదు. ఓ బిడ్డ ఉన్నట్టు ఇంకో బిడ్డ ఉండరు. Every child is unique, special, exclusive కదా. ఒకళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ ఉండొచ్చు, ఒకళ్ళు పికాసో ఉండొచ్చు, ఒకళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉండొచ్చు, ఒకళ్ళు పివి సింధు ఉండొచ్చు, ఒకళ్ళు యండమూరి వీరేంద్రనాథ్ ఉండొచ్చు.
కదమ్మా.
అవును.
మన పిల్లలకి ఎలా వాళ్ళని చేయాలి అని మనం ఆలోచించట్లేదు. నువ్వేం కాకపోతే పిల్లలు అది కావాలి కదా. నువ్వు డ్యాన్సర్ కావాలా, నా పిల్లలు డ్యాన్స్ చేయాల్సిందే, అరంగేట్రం చేయాల్సిందే. నీకు స్విమ్మింగ్ రాదు, నా కొడుకు స్విమ్ అవ్వాల్సిందే, వెళ్ళాల్సిందే. వాడికి ఏది ఇష్టం అది చేయిస్తే ఆనందమా, నీకేది ఇష్టం వాడి మీద రుద్దితే ఆనందం. పిల్లలు తల్లిదండ్రులకి జస్ట్ తల్లిదండ్రులే రోల్ మోడల్స్ పిల్లలకి. మీరు గమనించండి, పుట్టంగానే పాప 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవగానే చిన్న చిన్న పెట్టుకు ఏం చేస్తున్నావు అమ్మ అంటే వంట చేస్తున్నాడు. ఎవరు ఇన్స్పిరేషన్? అమ్మ. వాడు బ్యాగ్ తగిలించి బయట పోతుంది. ఎక్కడ పోతున్నారో? డ్యూ స్కూటర్ మీద. ఎక్కడ పోతున్నారో? నేను ఆఫీస్కి పోతున్నా, నేను నాన్న.
అవును.
అంటే వాళ్ళే కదా తొలి గురువులు. టైం ఎక్కడుంది? స్కూల్లో తోస్తే అయిపోయింది, స్కూల్కి తోస్తే అయిపోయింది. వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా, వాళ్ళ గ్యాడ్జెట్స్. మొన్నటిదాకా కరోనాలో మనమే ఇచ్చాం, జూమ్ కాల్ ముందు నుంచో ఫోన్ చూసుకో, చదువుకో చదువుకో. ఇప్పుడు ఏం చదవద్దంటే ఊరుకుంటారు, చూడొద్దంటే ఊరుకుంటాడు. Today youth are not called as teenagers, they are called as screenagers.
అవును.
They look at screen, they learn at screen, they get spoiled at screen. Everything is screen for their life. అలాంటప్పుడు తల్లిదండ్రులు గుడ్ కాంటెంట్ ఏది, బ్యాడ్ కాంటెంట్ ఏది, ఏది చూడాలి, ఏది చూడకూడదు. నాన్న సూపర్ మార్కెట్కి వెళ్తే మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి, చెడ్డ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఓటీటీకి వెళ్తే మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. రీల్స్లో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. నువ్వు మంచి మాత్రం ఎలా చేసుకోవాలి, ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలని తల్లిదండ్రులు టైం ఎక్కడ ఉంది పిల్లలు చెప్పేది?
ఇద్దరు వచ్చిన వెంటనే ఏదో పని చేసుకోవడం, ఫోన్లు పట్టుకొని కూర్చోవడం.
గుర్తుపెట్టుకోండి అమ్మా, పిల్లలతో ఖర్చు పెట్టే time it is not time spending, it is investment of time. Invest చేస్తున్నావు. ఒక మ్యూచువల్ ఫండ్లో నువ్వు డబ్బు ఇన్వెస్ట్ చేసినట్టు పిల్లల దగ్గర ప్రతి సెకండు మనం ఇన్వెస్ట్ చేసి తీరాలి. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ మనోభావాలు అర్థం చేసుకోవాలి. వాడు కొరియన్ సిరీస్ ఇష్టం అంటే నువ్వు సిరీస్ చూడమని ఎంకరేజ్ చేయాలి. అందులో మంచి ఏంటో చెడేదో తెలుసుకోవాలి. వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా వస్తున్నాడు, ప్రతిదీ తెలుసుకోవాలి. వాళ్ళకి అనుగుణంగా మనం ఉండాలి.
అవును.
ప్రపంచం అంతా మారాలి. మీ వాడు ఐఐటీలు చదవాలి, బీటెక్లు చదవాలి, బయటికి వెళ్ళిపోవాలి, అక్కడెక్కడ అమెరికాలో ఉద్యోగాలు చేయాలి, డాలర్లు తేవాలి. కానీ నేను చెప్పినట్టు వినాలంటే నడవదు. వింటారు వాళ్ళు, పిల్లలు మంచివాళ్ళే, మనమే వాళ్ళకి ఛానల్ చేయాలి.
ఓకే.
గోదావరి నది అట్లా వెళ్తూ ఉంటుందమ్మా. మనం ఏ ఆనకట్ట వేయకపోతే అది వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది.
అవును.
ఉధృతం అయితే వచ్చి ఊళ్ళని మించేస్తుంది. అదే గోదావరి ఆనకట్ట చుట్టూ ఇట్లా కట్టి మనం కాస్త ఆనకట్ట ఒకటి వేసామనుకోండి, సస్యశ్యామలం చేస్తుంది. పిల్లలు కూడా అంతే, వాళ్ళలో వాళ్ళ స్వీయ ప్రేరణ వచ్చినట్టు తల్లిదండ్రులు ప్రవర్తించాలి. ఒక గుడ్డుని పైనుంచి కొడితే ఆమ్లెట్ అవుతుంది, అదే గుడ్డు అంతర్గతంగా పగిలితే ప్రాణం అవుతుంది.
అవును.
ఒక నిప్పు అడవిలో పెడితే అది అడవినే దహించేస్తుంది. కానీ అదే నిప్పుని ఒక ఫర్నెస్లో పెడితే ఫ్యాక్టరీలో ఏదైనా క్రియేట్ చేయగలుగుతుంది.
పిల్లలకి వాళ్ళంతటా వాళ్ళు బతికే స్వతంత్రం, అలాంటి ఆలోచనలు అందించటం, వాళ్ళు ఏదైనా క్రియేటివ్గా చేసి ఊరుకోవటం, వాళ్ళు తప్పు చేసినా నో ప్రాబ్లం అంటాం, it's okay నాన్న, విరాట్ కోహ్లీ ఎప్పుడు 100 కొట్టాడా 0 కొట్టాడు కదా, నెక్స్ట్ టైం కొట్టు అని పిల్లలకి ఎవడు చెప్తున్నాడు?
అసలు ఛాన్సే లేదు ఇప్పుడైతే.
97ఆ 3 మార్కులు ఎందుకు పోయినాయి?
ఇక్కడ తల్లిదండ్రులు, అక్కడ స్కూల్లో ఒక కంపారిజన్.
న్యాచురల్ కదమ్మా. స్కూల్ ఏం చేస్తుంది?
అవును.
నేను ఎన్నో స్కూల్స్కి వెళ్తా, వాళ్ళు చెప్పే బేసిక్ కంప్లైంట్ తెలుసా, మేము పిల్లల్ని పిల్లల్లా పెంచుతాం అనుకుంటాం, తల్లిదండ్రులే పిల్లల్ని మరీ బొమ్మల్లా పెంచమంటున్నారని చెప్తున్నారు స్కూల్లో.
ఓకే.
ఏమైంది అప్పుడే ఎక్స్ట్రా క్లాస్ పెట్టు, ఇంకా చదివించు, ఇంకా కావాలి, ఇంటికి ఎందుకు ఇక్కడ వంటలక్క సీరియల్ అయిపోతుంది. పిల్లలు అక్కడ ఇంకో గంట ఉంటే ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు కదా వీళ్ళందరూ. అంటే తల్లిదండ్రులు చేసే బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంటు పిల్లల గురించి ఆలోచించటం, పిల్లలతో టైం స్పెండ్ చేయటం. అది చేయకుండా ఉంటేనే ఇవన్నీ వస్తాయి.
సరే, ఇప్పుడు కొన్ని కొన్ని స్కూల్స్ గురించి మాట్లాడితే చాలామంది ఇప్పుడు ఒక 1.5 మంత్ బ్యాక్ చూసుకుంటే వరుసగా ఏదో ఒక కాలేజ్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరగడం, హాస్టల్లో ఇన్సిడెంట్ జరగడం, ఆ ఒత్తిడి తట్టుకోలేక, చదువు ఒత్తిడి తట్టుకోలేక చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు.
ఒత్తిడి స్కూల్ వాళ్ళే చేస్తున్నారు నన్ను.
నేను మీకు చెప్తున్నాను, అసలు ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి అసలు?
ప్రాబ్లం ఏంటంటే ఆల్ రౌండ్ ఒత్తిడమ్మా. ఇప్పుడు నేను ఉంటాను, నేను ఒత్తిడిని తట్టుకోగలిగే శక్తి ఉంది నాకు, కానీ ప్రేమను తట్టుకోలేను, నా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి. ఏమైనా ప్రేమగా మీరు నా ఫాదర్లో ఉన్నారండి అన్నా అనుకో, నా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి. మనిషికో బలహీనత ఉంటుంది, మనిషికో శరీర తత్వం ఉంటుంది, మానసిక తత్వం ఉంటుంది కదమ్మా.
అవును.
నేను ఎంత పెద్ద 1 కోటి రూపాయలు నష్టం వచ్చినా it's okay అంటాను, కానీ ఎవరైనా ప్రేమ చూపిస్తే, ఈ పిల్లలు మీద ప్రేమ చూపించాల్సిన వయసులో ఇంట్లో ప్రెషర్, తల్లిదండ్రులు నీకు 1,00,000 రూపాయలు పెట్టి చదివిస్తున్నా 1,00,000 రూపాయలు, ఈ అమ్మాయి ఫెయిల్ అయితే తండ్రి కనిపిస్తాడు, 1,00,000 రూపాయలు పెట్టి కనిపిస్తున్నా తండ్రి అమ్మ నాన్నేమవుతారు, నాన్నేమైపోతాడు, నాన్నేమైపోతాడు, నాన్నేమైపోతాడు.
అవును. అవును.
స్కూల్కి వెళ్తే స్కూల్లో వాళ్ళు మీ పేరెంట్స్ ర్యాంకు తెచ్చుకోకపోతే నా స్కూల్ ఏమైపోతుంది, నా స్కూల్ ఏమైపోతుంది, నేను తీసి సెక్షన్ మార్చేస్తాం. పక్క ఫ్రెండ్ నాకు ఇష్టమైన నా ప్రాణ స్నేహితురాలు ఒక సెక్షన్లో, నేను సెక్షన్లో ఉంటే ఆ బెంగతో కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉంటారు.
ఓకే.
డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఎక్కడున్నాయమ్మా 10 మంది మంచి మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నారు? కౌన్సిలర్స్ ఎక్కడున్నారు చెప్పు? నీకు ఇంజనీర్ కాకపోతే జీవితం ఏదైనా పాడవుతుందా? రేపు నువ్వు అనిల్ రావిపూడి అవుతావని చెప్పమను ఎవరినైనా, పివి సింధు అవుతావని చెప్పమను, కర్ణం మల్లేశ్వర్ అవుతావని చెప్పమను. ఎందుకు చెప్పరమ్మా? చదువు అంటే మార్కులు కాదు కదా, చదువు అంటే విజ్ఞానం తెలుసుకోవటం కదా, జీవితాన్ని తెలుసుకోవటం చదువు కదా, ఆ చదువు.
అవును.
మరి మన తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఇంకా ప్రెషర్ వాళ్ళ మీద, ఏమవుతుంది ఏమవుతుంది, వీళ్ళకి వచ్చింది వాళ్ళకి వచ్చింది, అన్నయ్య కొడుకు వచ్చింది, బాబాయ్ కొడుకు వచ్చింది, అరే ఎవరికి వస్తే వాళ్ళకి వస్తే మనకు రావాలని ఉందా? నువ్వు ఉన్నట్టు నేనున్నాను, నేనున్నట్టు నువ్వు ఉన్నావు తల్లి.
అవును.
పిల్లల మీద ప్రెషర్ పెట్టద్దు, స్వచ్ఛంగా వదిలేయండి. నది ఎట్లా పాకుతుందో అలా పారుకుంటే వాళ్ళు గమ్యానికి వెళ్ళిపోతారు. వాళ్ళకి మంచి చెడు చెప్పండి తల్లిదండ్రుల కింద మనం మంచి, అరే నిప్పులో వేలు పెడితే కాలుతుందిరా నాన్న అని చెప్పు. వాడు ఇంకా పెడతా అంటే ఒకసారి పెట్టమని కాలుతుంది, కాలేక చూసావా కాలింది ఇంకెప్పుడు చేయొద్దని చెప్పండి.
ఓకే.
డిక్టేట్ చేయొద్దు టర్మ్స్ పిల్లలకి.
ఓకే.